కేంద్ర ఏవియేషన్ మినిస్టర్పై సోషల్ మీడియాలో తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కూలిపోయి దాదాపు 270 మంది ప్రాణాలు కోల్పోయారు. నిజానికి కొన్ని దశాబ్దాల తర్వాత ఇది అత్యంత ఘోరమైన ప్రమాదంగా పరిగణిస్తున్నారు. అయితే వెంటనే స్పందించిన కేంద్ర మంత్రి, టీడీపీ నేత రామ్మోహన్ నాయుడు హుటాహుటిన విజయవాడ నుండి అహ్మదాబాద్ చేరుకున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ Shahతో పాటు అధికారులను కలిసి ప్రమాదంపై ఆరా తీశారు. అత్యంత వేగంగా అవసరమైన సహాయక చర్యలకు ఆదేశాలిచ్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ ఘటన స్థలంలో ఆయన పర్యాటక అధికారుల్ని అడిగి వివరాలు తెలుసుకోవడం వంటి విశేషాల్ని ఒక వీడియో తీయించి వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎడిట్ చేయించి ఎంచక్కా సోషల్ మీడియా Xలో పోస్ట్ చేశారు. సరిగ్గా ఇక్కడే ప్రజల కోపం నషాలానికి చేరింది. అత్యంత ఘోరమైన ఈ ప్రమాదంలో వందల మంది చనిపోతే ఈ పబ్లిసిటీ ఏంటి? ఇతను రీల్ మినిస్టర్, పాపులారిటీ పిచ్చి ఉన్న ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళే ఉంటారంటూ తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఇంత ప్రమాదానికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాల్సింది పోయి ఇంత విషాదాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఉపయోగిస్తున్నారని చాలా మంది దుమ్మెత్తిపోస్తున్నారు. అనుకున్నదొకటి అయినదొకటి అంటే ఇదేనేమో.